Audio Jungle.
ఏమంటారు?
సార్, అంటే ఇప్పుడు రెండు దొందు దొందే అంటున్నారు. మూడవ ప్రత్యామ్నాయము telangana కేంద్రంగా వచ్చే అవకాశం ఉందా?
నేనేమంటున్నా అంటే ఏ ప్రత్యామ్నాయం వస్తుంది పక్కకు పెడితే, వన్ థింగ్ I'm sure, ఒక విషయం I'm making it very clear, there is a need for change in Indian politics. There is a serious need. People have seen, people are vexed now. 70 years have gone by. 70 years have already gone by. It's not a small time. It's a very big time. అందుకోసం ఆ మార్పుకు తప్పకుండా శ్రీకారం చుట్టబడుతుంది. ఎవరు పరిపాలించారండి దేశాన్ని? Who rule this country? Out of 70 years, 5.5 years there were some coalition governments like Charan Singh government, VP Singh government, Janata Dal, Mr. Morarji Desai was there, Mr. Chandrasekhar was there, Deve Gowda garu was also there for small time. All put together, I think not more than 6 years or 6.5 years. The entire period, 64 years, was fully ruled by either Congress or BJP. What is their answer to the nation? I am demanding very seriously. 70 साल के बाद आज पीने के लिए पानी नहीं है देश में, क्या ये सच नहीं है? सच नहीं है, ये झूठ है। ఏం ఎన్ని రోజులు వింటామండి స్టోరీలు? 76 వరకు, I'm clearly telling, 1976, as long as Mao was alive in China, 2 times famine came there, కరువు వచ్చింది చైనాలో 2 times. More than 15 lakh people have died. In one spell it was 12 lakh deaths, in another spell it was 3 lakh deaths. 15 లక్షల మంది చచ్చిపోయారు. చైనా ఏరియబుల్ ల్యాండ్ మనకంటే తక్కువ, అంటే వ్యవసాయ అనుకూలమైన భూమి. చైనా పాపులేషన్ మనకంటే ఎక్కువ. Within the last 24-28 years how China change? అక్కడ బంగారం తింటున్నా, హిమాలయాలకు వాళ్ళ అవతల వైపు, మనం యువతల వైపు. Now China second largest economic power of the world after America. America budget 3 lakh trillion crores ఉంది, 3 lakh and above. China budget 2 lakh trillion crores ఉంది. విదేశీ మారక నిల్వలు, foreign exchange, China is number 1 in the world. How come? అక్కడ ఉన్నోళ్ళు మనుషులే, అది ఏషియన్ కాంటినెంటే.
అవసరమైన చట్టాలు పెట్టుకున్నారు, అవసరమైన మార్పులు తెచ్చుకున్నారు. 25-30 ఏళ్ళలో ఇంత ప్రబలమైనటువంటి శక్తిగా బలపడరు. ఇలా మనకు సాధ్యం కాదా? మన మనుషులం లేమా? కాబట్టి దేశంలో డెప్పకుండా డెఫినెట్గా అది ఇంతకుముందున్న రొటీన్ లాంగ్వేజ్లో మూడో ఫ్రంటు అని మాట్లాడుతున్నారు. ఏమొస్తుందో ఎవరికైనా time will tell. But 100% there is a need for change in this country. I stand by it because no qualitative change could be seen by the people after 70 years of exercise of democracy. That's unfortunate affair. 70 సంవత్సరాల ప్రజాస్వామిక ఎక్సర్సైజ్ తర్వాత గుణాత్మకమైన మార్పు ఈ దేశంలో వస్తలేదు. దేశంలో ఇప్పుడు క్వశ్చన్ ఉందండి, కాంగ్రెస్ పోయింది, బీజేపీ వచ్చింది, ఏం మార్పు వచ్చిందండి? ఏం జరిగిందండి? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు రైతులకు ఏం చేసిన రైతులకు చెప్పండి, పలానా పని చేసినామని చెప్పండి, ఎత్తి చూపించే పథకం ఏందో చెప్పండి, మీరు పెట్టిన కిరీటం ఏందో చెప్పండి. MSP I have been demanding. ఇప్పుడున్న ఎంఎస్పీ ఒక 500-500 పెంచండి పోనీ. Our MPs will demand tomorrow. It's going to be our main agenda. We have just taken a decision. 15, 16, 1590 ఉంది వడ్లకు, ఒక 2100 చెయ్యి. ఎందుకు చేయరండి? ఏం కారణం చేసి చేయరు? మీదికి మాత్రం నైస్గా రైతులు చచ్చిపోతుండ్రు, ఇంతమంది చచ్చిపోతుండ్రు, గిదా మాట్లాడేది. అన్ని ధాన్యాలకు పెంచండి. కొన్ని ధాన్యాలకు లేనే లేదు మినిమం సపోర్ట్ ప్రైస్. మిర్చికి బెట్టరు, కాటన్కి బెట్టరు. ఎందుకు బెటర్? ఇంకోటి, దేశంలో ఉన్న నీళ్ళను 30%, 35% అని మనం ఎక్స్ప్లాయిట్ చేసేది. కరువులు వస్తాయి, కాటకాలు వస్తాయి. నార్థరన్ చైనాకు సౌత్ చైనా నుంచి 2400 కిలోమీటర్లు, 2400 కిలోమీటర్స్ తీసుకెళ్ళి 1600 టీఎంసీలు ఇస్తున్నారు నీళ్ళు అక్కడ వాళ్ళు. మనకు లేకనా? ఒక్క బ్రహ్మపుత్ర నదిలో, గంగా నదిలో కలిపి 40,000 టీఎంసీలని. ఎట్లుంటుందంటే దేశంలో కరువు? నాకు అర్థం కాదు. ఎందుకు ఉండాలా? ఎందుకు జరుగుతలేదు ఆ పని దేశంలో? సాగునీళ్ళు రావు, తాగునీళ్ళు రావు, కరెంట్ ఉండదు, ఉత్పత్తి అయిన కరెంటును వాడుకోజాల దేశం. ఎస్, అవసరమైన చట్టాలు మార్చాలి దేశం కాబట్టి మార్చగలుగుతుంది. జాతీయ స్థాయిలో కాబట్టి రాజ్యాంగం మార్చచ్చు, చట్టం మార్చచ్చు, ఎనీథింగ్ can be change. అది జరుగుతలేదు ఈరోజు, జరుగుతలేదు. వీళ్ళొచ్చి వాళ్ళు వచ్చినా, వాళ్ళొచ్చి వీళ్ళు వచ్చినా ఈ మార్పు జరుగుతున్నది. పథకాల పేర్లు మారుస్తారు. ఏమున్నదండి ఇంక్రిమెంటల్ బడ్జెట్? నేను 2004లో I went to Delhi as a MP.
అప్పుడు బడ్జెట్ 4 లక్షల కోట్లమ్మ. 2004లో నేను ఫస్ట్ టైం లోక్సభలో అడుగుపెట్టినప్పుడు యాజ్ ఎ పార్లమెంట్ మెంబర్గా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ 4 లక్షల కోట్లు. 14 సంవత్సరాలు ఇవాళ 2018 కదా, 14 ఏళ్ళు అయితే అంతే కదా. 14 ఏళ్ళ తర్వాత ఇవాళ ఎంతరా అంటే 24 లక్షల కోట్లు. అంటే అదే 3% 2% ఇంక్రిమెంటల్ ఇంక్రీజ్ తప్ప ఓ ప్రత్యేకమైన ఎఫర్ట్ జరిగింది కానీ మార్చింది కానీ ఏం లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.